ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ శివార్లలో నకిలీ ఎరువుల రవాణాపై వ్యవసాయ శాఖ అధికారులు దాడి చేసి పెద్ద మొత్తంలో ఎరువులను స్వాధీనం చేసుకున్నారు. అర్ధరాత్రి సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ ఘటన జరిగింది. వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ బాలాజీ నాయక్, ఏవోలు బుజ్జిబాయ్, లక్ష్మీనారాయణలు కలిసి మార్కాపురం నుంచి దోర్నాల వైపు వెళ్తున్న ఒక ఐచర్ వాహనంలో ఎరువులు దిగుమతి చేస్తూ ఉన్నట్లు గుర్తించారు. వెంటనే వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా బిల్లులు లేకుండా ఎరువులు రవాణా చేస్తున్నట్లు తేలింది. అధికారులు సుమారు మూడు వందల బస్తాల ఎరువులను స్వాధీనం చేసుకుని వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇవి నకిలీ ఎరువులుగా ఉండే అవకాశం ఉందని అధికారులు అనుమానిస్తున్నారు. విచారణలో తెలంగాణ ప్రాంతానికి చెందిన కొంతమంది వ్యక్తులు గురువారం ఉదయం మార్కాపురం సమీప ప్రాంతాల్లో నాలుగు ఎరువు బస్తాలు కొంటే ఒక పురుగుల మందు డబ్బా ఉచితమని రైతులను ఆకర్షించేలా ప్రచారం చేసినట్లు తెలిసింది. రైతులు ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ దృష్టికి తీసుకురావడంతో అధికారులు ప్రత్యేక దృష్టి సారించి దాడి చేశారు. మార్కాపురం ఖమ్మం రహదారిపై ఉన్న ఒక పెట్రోల్ బంక్ వద్ద ఐచర్ వాహనంలో ఎరువులు అమ్ముతుండగా రైతుల సమాచారం మేరకు అకస్మాత్తుగా దాడి చేశారు. అక్కడ ఐచర్లో నలభై బస్తాలు ఉన్నట్లు, అలాగే సమీపంలో నిలిపిన లారీలో మరో మూడు వందల బస్తాలు ఉన్నట్లు గుర్తించారు. ఎరువులకు సంబంధించి ఎటువంటి బిల్లు లేకపోవడంతో వాటిని స్వాధీనం చేసుకుని పోలీస్ కేసు నమోదు చేశారు. శాంపిల్స్ను ల్యాబ్కు పంపించి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు.